కాంగ్రెస్ ప్రభుత్వంపై నాగం జనార్దన్ రెడ్డి ఫైర్ అయ్యారు. ఇప్పటి వరకు ఇచ్చిన మాటలు నిలబెట్టుకోలేదని, అన్ని మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చిందని, ప్రచారం తప్ప పథకాలు అమలు చేయలేదని నార్కల్ జిల్లా కేంద్రంలో తన నివాసం ముందు మీడియా సమావేశంలో ఆయన తెలిపారు.
ఈరోజు ఈనాటి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పిన వాగ్దానాలను నెరవేర్చకుండా ఇవాళ 3, 4 తప్పిస్తే ఒక 3 వీటికి మాత్రమే వాళ్ళు ఏవైతే గ్యారంటీస్, ఇది ఒక విచిత్రమైన పరిస్థితి ఈ గ్యారంటీలు అనేది. అంటే గ్యారంటీ అంటే ఏంది? ఖచ్చితంగా చేస్తాం అన్న దానికి గ్యారంటీ. కానీ వీళ్ళు అట్లా ఏ గ్యారంటీని నెరవేర్చడం లేదు. ఒక బస్సుది అంటే ఆడవాళ్ళకు ఫ్రీగా ట్రావెల్ తప్పిస్తే ఇంకా ఏ గ్యారంటీ కూడా సరిగ్గా అమలు చేయలేదు. ఈవెన్ ఎలక్ట్రిసిటీది కూడా 200 దానికి అది టోటల్గా అది చేసినట్టే కనిపిస్తలేదు. రెండో విషయం, వీళ్ళు రుణమాఫీ 31,000 కోట్లు రుణమాఫీ చేస్తామని చెప్పింది. వాళ్ళ లెక్కల ప్రకారం చేసింది 17,000 కోట్లు. దాంట్లో ప్రజలకు ముట్టింది ఎంతమందికి అనేది వాళ్ళ లెక్కలు ఉండొచ్చు కాగితాల మీద. 17,000 కోట్లు ప్రజలకు ముట్టింది ఎంత అంటే అక్కడనే 14,000 కోట్లు, దాదాపు మోర్ దాన్ 40% నువ్వు అమలు అంటే చేయకుండా సంపూర్ణంగా చేసిన ప్రచారం ఎక్కువ ఉంది కానీ ప్రజలను మోసం చేసే ప్రచారం ఉంది కానీ దాంట్లో ఎక్కడ కూడా ఒక చిత్తశుద్ధి అయితే కనిపిస్తలేదు. అసలు వీళ్ళు రైతు బంధుది మొట్టమొదట అప్పుడు ఎలక్షన్ల కంటే బిఫోరే రైతు బంధు వేద్దామని చెప్పని ఆనాడున్న ప్రభుత్వం ఇంత డబ్బు ఉంటే దీన్ని అడ్డుకున్నారు వీళ్ళు 7,000 కోట్లు. ఇప్పుడు అదే 7,000 కోట్లు మొదటి విడత రుణమాఫీకి వాడుకున్నారు. నేను అబ్జర్వ్ చేస్తున్నది ఏంటంటే వీళ్ళు చేసేది తక్కువ, ప్రచార ఆర్భాటం ఎక్కువ.